అన్ని హంగులతో కూడిన వినోదాత్మక చిత్రం కె - రాంప్ చిత్రం రూపొందించిన చిత్ర హీరో కిరణ్ అబ్బవరం చెప్పారు. సినిమా ఆద్యంతం స్పీడుగా నడుస్తుందని అందుకే ర్యాంప్ అని పెట్టినట్లు తెలిపారు. హాస్య మూవీస్ పతాకంపై జైన్స్ నాని దర్శకత్వంలో రాజేష్ దండా నిర్మించిన కె - రాంప్ సినిమా ఈ నెల పద్దెనిమిదవ తేదీన దీపావళి కానుకగా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే సినిమా ప్రమోషన్లో భాగంగా రాజమండ్రి వచ్చిన కిరణ్ అబ్బవరం స్థానిక హోటల్ షెల్టాన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సినిమా టీజర్, ట్రైలర్కి మంచి స్పందన వచ్చిందన్నారు. యుక్తి తరేజా, నరేష్, సాయి కుమార్, అలీ, వెన్నెల కిషోర్, అజయ్, అనన్య తదితరులు నటించిన ఈ సినిమా మాస్ కామెడీ ఎంటర్టైనర్గా అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని కిరణ్ అబ్బవరం చెప్పారు. బాలయ్య సాంగ్తో ఎంట్రీ ఉంటుందని ఆయన తెలిపారు.
అంటే కొంచెం కామెడీ ఎక్కువగా ఉంటుంది, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. బట్ అన్ని కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి. కొంచెం ఫ్యామిలీ ఎమోషన్స్, ఈ ఇవాళ రేపు కుర్రోళ్ళు ఎలా ఉన్నారు, తల్లిదండ్రులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అని చిన్న ఎమోషన్ లేయర్ ఉంటుంది. బట్ ఎక్కువ ప్రాధాన్యత అయితే ఎంటర్టైన్మెంట్కే ఇచ్చాను సార్. అందులో నో
ఇంగ్లీష్లో పెట్టారంటే పాన్ ఇండియాకి వెళ్దామన్నా లేదంటే ఇంగ్లీష్లో పెట్టారు?
లేదు సార్, అంటే టైటిల్ ఇంగ్లీష్లో పెట్టడానికి కారణం ఏంటంటే కొంచెం యూత్ కొంచెం దగ్గర అవుతుంది.
అంటే ఇంట్రడక్షన్ మన టీం ఒకసారి చెప్పేసి.
ఓకే ఓకే
హాయ్, హలో అండి, అందరికి నమస్కారం. ముందుగా ఈరోజు కేఆర్ ప్రెస్ మీట్ వచ్చినటువంటి మన మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఆల్రెడీ మీరు టీజర్, ట్రైలర్ అన్ని చూసుంటారు. ఫుల్ టు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సినిమాలో. అండ్ ఒకసారి మా కేఆర్ టీం గురించి మీకు చెప్పేస్తాం. హాస్య మూవీస్ అలాగే రుద్రాక్ష సెల్యులాయిడ్ బ్యానర్స్ లో అండ్ జైన్స్ నాని గారు డైరెక్టర్, శివ బొమ్మ గారు ప్రొడ్యూసర్ గా, అండ్ చోటా కే ప్రసాద్ గారు ఎడిటర్ గా, అండ్ అలాగే చైతన్య భరద్వాజ్ గారు మ్యూజిక్ డైరెక్టర్ గా, అండ్ అలాగే మన కిరణ్ అబ్బవరం గారు, అండ్ అలాగే యుక్తి యుక్తి గారు హీరో హీరోయిన్స్ గా ఈ అక్టోబర్ ఎయిటీన్త్ ఈ దివాళీకి మన ముందుకు రాబోతున్నారు. లాస్ట్ ఇయర్ దివాళీకి కా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. అండ్ ఈసారి ఇంకొక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడానికి అక్టోబర్ ఎయిటీన్త్ న కే ర్యాంప్ తో మన ముందుకు వస్తున్నారు. సో ఇప్పుడు మన వండర్ఫుల్ యాక్టర్ కిరణ్ అబ్బవరం గారు మాట్లాడతారు. ప్లీజ్ సార్.
అందరినీ చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ పోయిన దివాళీకి కలిశాను, పోయిన దివాళీకి కలిశాను.
అంటే కొన్ని ఫోన్స్కి వాటి.
ఇప్పుడు మళ్ళీ ఈ దివాళీకి మిమ్మల్ని కల కలవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే సినిమా కూడా చాలా బాగా వచ్చింది, కాన్ఫిడెంట్గా ఉన్నాను. కే ర్యాంప్ ఇప్పుడు దాకా రిలీజ్ అయిన టీజర్ కానీ ట్రైలర్ కానీ అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా నేను ఎందుకు నమ్మకంగా ఉన్నానంటే, ఎప్పుడు పండగ సీజన్ అనగానే కుటుంబం మొత్తం కదిలి థియేటర్కి వెళ్తే ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా కోరుకుంటాం. కే ర్యాంప్ అలాంటి సినిమానే, ఫ్యామిలీ అందరూ కలిసి. అదిగాక ఈసారి పండగ మండేనో ట్యూస్డేనో వచ్చింది. సిటీలో ఉండే వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ అందరూ జాబ్స్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి కే ర్యాంప్ సినిమాకి వెళ్ళండి. అసలు తప్పకుండా మీరందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు, నాది గ్యారంటీ. అంత బాగా వచ్చింది సినిమా. ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది. కే ర్యాంప్ సినిమా పండగ సీజన్లో రిలీజ్ చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడే దీపావళికి రావాలి, పండగకి ఫ్యామిలీలు అందరూ థియేటర్కి వెళ్తే గట్టిగా నవ్వించాలని ప్రిపేర్ అయ్యి తీసిన సినిమా మేము అనుకున్నట్టుగానే వచ్చింది.
చాలా హ్యాపీగా ఉన్నాం టీం అందరం. మా ప్రొడ్యూసర్ గారు రాజేష్ గారు కానీ, శివ గారు కానీ, మా డైరెక్టర్ నాని కానీ, అందరం మేమందరం టీం మొత్తం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం ఈ సినిమా గట్టిగా వర్కౌట్ అవుతుందని. ఖచ్చితంగా ఎయిటీన్త్ థియేటర్కి వెళ్ళి మీరందరూ కడుపుబ్బ నవ్వి ఎంజాయ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you sir.
ఇప్పుడు ర్యాంప్ అనేది అంటే ఏమన్నా మెసేజ్ ఇస్తున్నారా యూత్ లేదంటే ఉన్న యూత్ బేస్ చేసుకుని ర్యాంప్ అనేది తీసుకొచ్చారు?
లేదు సార్, మెసేజ్ అనేది ఏం లేదు, కానీ ఈ సినిమా ఏదో పెద్ద మెసేజ్ ఇచ్చేయాలనే సినిమా అయితే కాదు. కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ జోన్ అది. బట్ ర్యాంప్ అదే ఇంతకుముందు చెప్పినట్టు ర్యాంప్ అంటే ఎందుకంటే సినిమా కొంచెం చాలా వైబింగ్గా చాలా స్పీడ్ మోడ్లో ఉంటుంది. వాడి పేరు కుమార్ అబ్బవరం సినిమాలో. సో ఇంకా కే ర్యాంప్ అనేది సెట్ అవుతుంది.
డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయంటున్నారు ఇందులో.
ఏ లేదు సార్, అలా అనుకునేది ఏం లేదు. డబుల్ మీనింగ్ ఏముండదు సార్, ఫ్యామిలీ అందరూ కూర్చొని సరదాగా నవ్వేది. ఏదో ఒకటి రెండు ఉంటాయి సార్, మనం ఇంట్లో కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మీరు కొడుకుని తిడతారు కదా సార్, ఏదో చిన్న మాట్లాడదు సరదా, అంత ఇబ్బందికరమైనది ఏముండదు సార్.
సార్, ఆ లెక్కర్ పాటు లేదు సార్ గొడవ.
అది mansion house sir, mansion house sir, mansion house. అదే అవునా?
దీపావళికి దీపావళికి ఎందుకు ప్లాన్ చేశారు?
లేదు, పండగ సినిమా సార్ ఇది, ఫ్యామిలీ అందరూ చూసే సినిమా. ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఎప్పుడు ఫ్యామిలీ అందరూ ఇంట్లో ఉండేవాళ్ళు పది టికెట్లు దిగాయి అనుకోండి సార్, వాళ్ళు సరదాగా నవ్వుకుంటారు కదా, అందుకని.
కే ర్యాంప్ అంటే కిరణ్ ర్యాంప్.
అది సినిమా మీకు బాగా నచ్చి నా పర్ఫార్మెన్స్ బాగా నచ్చితే అది మీరు అప్పుడు కిరణ్ ర్యాంప్ అనుకోవచ్చు సార్.
యాక్చువల్గా మీరు కే అనే సెంటిమెంట్
కార్ ర్యాంప్ అనుకోవచ్చు ఇప్పుడు.
దీంట్లో ముఖ్యమైన తారాగణం ఎవరెవరు?
సార్ నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎస్ఆర్ కళ్యాణ మండపం తర్వాత నేను సాయి గారు యాక్ట్ చేస్తున్నాం. ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మంచి స్క్రిప్ట్తో రావాలి అని చెప్పి వెయిట్ చేసి వచ్చాం. అది వెరీ హ్యాపీ, చాలా బాగా వర్కౌట్ అయింది. నరేష్ గారు చేస్తున్నారు, కామ్నా జట్మల్ని గారు, విమలారామన్ గారు, అజయ్ గారు అండ్ మురళీధర్ గౌడ్ గారు అని ఆయన చేస్తున్నారు. చాలా మంది, వెన్నెల కిషోర్ అన్న మా ఎస్ఆర్ కళ్యాణ మండపం డైరెక్టర్ చేస్తున్నాడు, ఒక రోల్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇలా చాలా మంది ఉన్నారు సార్. మా ఫ్రెండ్ రోల్ అనన్య అని ఒక అబ్బాయి చేశాడు. అందరూ వెరీ హ్యాపీ అంత.
గోదావరి రోడ్ కింద కనిపిస్తారు కదా, దాంట్లో యాస కూడా గోదావరిలో ఉంటుంది. సో ఇందులో గోదావరి యాస ఏమన్నా యూజ్ చేస్తారు?
అవును సార్. అలా
గోదావరి బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉంటుందా?
దీంట్లో గోదావరి బ్యాక్గ్రౌండ్ అయితే ఏముండదు సార్. నెక్స్ట్ సినిమా మొత్తం గోదావరి సార్, చెన్నై లవ్ స్టోరీ.
సార్, లుంగీతో లుంగీతో ఉన్నారు, మాస్ లుక్ ఏదైనా ఎక్కువ ఉంటుందా సినిమా?
ఇక్కడ పాలకొల్లు నుంచి వెళ్తుంది. ఆ మామూలు కిక్ ఉండదు సార్, మొత్తం మాసే. ఓపెనింగ్ ఓపెనింగ్ బాలయ్య గారి సాంగ్తో ఇంట్రడక్షన్ ఉంటుంది. అది మీకే ఎక్స్క్లూజివ్గా చెప్పా, బయటకు ఎవరికి తెలియదు.
అందుకే మ్యాన్స్ అని పెట్టారా?
ఇంకా నెక్స్ట్ రాబోయే సినిమాలు ఏముంటాయి?
సార్ ఇది అయిపోయిన తర్వాత Chennai love story already shooting అవుతుంది సార్ అది. దాని తర్వాత ఉగాది రోజు అని ఒకటి అది అది స్టార్ట్ అవుతుంది. ఇంకొక నాలుగు సినిమాలు కమిట్ అయినాను సార్. అది ఇంకా టూ ఇయర్లీ ఇప్పుడే చెప్పండి. But okay, I'm happy sir.
నీకు
ఒక ఐదారు సినిమాలు అవుతున్నాయి.
నీకు డ్రీమ్ రోల్ అని ఇది చేస్తే బాగుంటది, ఒక స్టాంప్ పడేలాంటిది ఏదైనా ఉందా రోల్ చేయాల్సి?
అలా అయితే ఏం లేదు సార్, ప్రస్తుతానికి అది చేసుకుంటూ వెళ్తాను. బట్ ఎప్పటికైనా ఘటోత్కచుడు అలాంటి సినిమాలు ఒక అలాంటివి చెయ్యాలి అని చెప్పి చూద్దాం, అలాంటివి చేయాలని.
మైథలాజికల్
బట్ ఇంకా టైం పడుతుంది సార్, ఇప్పుడే కాదు.
ప్రస్తుతం మల్టీ స్టార్స్ తోటి ఏదైనా చేయడానికి ఏదైనా ఉందా నీకు ఆలోచన?
ఏదైనా రైట్ సబ్జెక్ట్ వస్తే చేయడమే సార్. బట్ చెయ్యాలని అయితే ఏదో చెయ్యాలని కాబట్టి చేద్దామని అయితే లేదు సార్.
ఇలాంటి సినిమాలకి
ఏమో సార్, అది నేను చాలా చిన్నోని, దాని గురించి మాట్లాడడానికి తెలియదు మనకు.
హండ్రెడ్ పర్సెంటేజ్ సినిమాల మీద టారిఫ్
అదే.
చాలా మనం ఎక్కువ
ఆ యుఎస్లో పెద్ద రిలీజ్ సార్ మేము ప్రత్యేకంగా. అవునా సార్?
హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేయడం వల్ల మన తెలుగు ఇండస్ట్రీ కాదు, అంటే వరల్డ్ అవుట్ ఆఫ్ అమెరికా తీసిన సినిమాలన్నీ కూడా.
అవునా? అదే చూద్దాం సార్ ఇంకా.
అంటే రీసెంట్ గా తెలంగాణలో ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ, తీసిన డైరెక్టర్ చాలా బాగా తీసాము, కానీ థియేటర్కి వచ్చేటువంటి ప్రేక్షకుల వల్ల అతను కన్నీళ్ళు పెట్టుకున్నాడు సెల్ఫీ రిలీజ్.
అవును చూశాను సార్.
దాన్ని ఎలా తీస్తారు? కొత్తగా వచ్చే డైరెక్టర్లు కానీ కొత్తగా వచ్చే హీరోలు కానీ అంటే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మీరు చాలా సినిమాలు తీశారు కదా, అంటే అది బేస్ చేసుకుని ప్రేక్షకులకు ఏం చెప్తారు?
సార్
అదే థియేటర్కి వచ్చి సినిమా బాగోకపోతే పర్లేదు.
డైరెక్టర్ చాలా కష్టపడతాడు.
అందరి సపోర్ట్ దానికి చాలా అవసరం సార్. అంటే ఇవాళ రేపు సినిమా తీసి కొత్త వాళ్ళు అనేవాళ్ళు, అంటే ఫస్ట్ సినిమా రెండో సినిమా వాళ్ళు ఆ థియేటర్ వరకు తీసుకురావాలి, అందరికీ తెలియాలంటే చాలా ఇబ్బంది సార్. అది ఇదిగో మీడియా వాళ్ళు కానీ లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేస్తే కానీ అయ్యే పని లేదు. దానికి ఎవరు ఏం చేయలేము సార్. ఎందుకంటే ఎంత ప్రమోట్ చేసినా ప్రమోషన్స్ కూడా ఇప్పుడు రకరకాలు అయిపోతున్నాయి. ఎంత ప్రమోట్ చేసినా ఎంత కష్టపడినా ఏది రీచ్ అవుతుంది ఏది రీచ్ అవ్వట్లేదు కూడా తెలియట్లేదు. నిద్ర లేచినప్పటి నుంచి వంద వచ్చేస్తున్నాయి ఫోన్లోకి, ఆ వందలో ఏది గుర్తు పెట్టుకోవాలి తెలియదు
ఓటీటీ ఓటీటీ ఏమన్నా
సార్. అది ఓటీటీ ప్లాట్ఫామ్ it's always మ్యూచువలే సార్. అది
చైతన్య భరద్వాజ్ ఏమైనా ట్యూన్స్ మంచిగా ఉన్నాయా? మీసాల పిల్ల పాటలు లాంటి.
మీసాల పిల్ల లాంటిది కావాలా సార్ మీకు? అప్పుడే బాగున్నాయి సార్, చాలా బాగుంటాయి. మళ్ళీ మేము ఎస్ఆర్ వినరావు భాగ్యం తర్వాత కాంబినేషన్ ఇది మూడోది, ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టబోతున్నాం.
Okay, best of luck sir.
Thank you so much sir అందరికీ. Thank you.